హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Force Reddy ఛానల్కు స్వాగతం. నేను మీ అమర్. ఈరోజు తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే ఇన్నర్ టు ఔటర్ ఎలా మనం స్వాప్ చేసుకోవాలి, Trasfer చేసుకోవాలి, అలాగే ఔటర్ టు ఇన్నర్ ఎలా చేసుకోవాలి, అలాగే మన దగ్గర ఉన్న ఫోర్స్ కాయిన్స్ అంటే ఎంఎఫ్ఎస్ను వేరే వాళ్ళకు ఎలా పంపించుకోవాలి, వేరే వాళ్ళ వ్యాలెట్ కన్నా దాని గురించి మాట్లాడుకుందాం. మనం ఇక్కడ మనము చూడొచ్చు, మనం ఎప్పుడైతే ఇక్కడ త్రీ లైన్స్ ఎప్పుడైతే క్లిక్ చేస్తామో అప్పుడు మనకు ఇక్కడ ఇలా మన వ్యాలెట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది కూడా ఎక్కడ అంటే హోమ్ పేజీలో మనకు చూపెట్టదు, మెట యూనిటీవర్స్లో కూడా చూపెట్టదు. ఓన్లీ ఫోర్ డెక్స్లో మాత్రమే ఈ ఆప్షన్ అనేది ఇప్పుడు వచ్చింది. నెక్స్ట్ ముందు ముందు అప్డేట్లలో వీటిలలో కూడా వస్తుంది. ఇప్పుడైతే మనం వ్యాలెట్ ఇక్కడ వ్యాలెట్ మీద క్లిక్ చేస్తే చూడొచ్చు. ఇక్కడ వ్యాలెట్ మీద క్లిక్ చేసినట్టయితే మనకు ఇక్కడ Trasfer అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ Trasfer అనే ఆప్షన్ వస్తుంది. ఈ Trasfer అనే ఆప్షన్ మీద మనం క్లిక్ చేసినట్టయితే అంతకంటే ముందు మనం ఇక్కడ చూసుకోవచ్చు మన దగ్గర ఎన్ని ఫోర్స్ కాయిన్స్ ఉన్నాయి. ఇన్నర్లో eighty seven point forty two అనుకోండి. అండ్ ఇక్కడ అవుటర్లో అంటే మన వ్యాలెట్లో ఫోర్టీన్ పాయింట్ ఫార్టీ సెవెన్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మనము. ఇప్పుడు ఏం చేద్దామంటే Trasfer అనే ఆప్షన్ మనం క్లిక్ చేద్దాం. Trasfer అనే ఆప్షన్ క్లిక్ చేసినప్పుడు అంటే అవుటర్ వాలెట్ టు అంటే outer the wallet, inner balance చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ ఎన్ని కనబడుతున్నాయి, ఇక్కడ డై అనేది కనబడుతుంది కదా. డై మీద క్లిక్ చేసినట్టయితే ఎంఎఫ్ఎస్ వస్తుంది. ఆ ఎంఎఫ్ఎస్ మీద క్లిక్ చేసినట్టయితే ఇప్పుడు పైన వ్యాలెట్ ఉంది కాబట్టి వ్యాలెట్లో ఫోర్టీన్ పాయింట్ ఫార్టీ సెవెన్ ఉన్నాయి, మీకు ఇంతకుముందు చూపించినట్టు. అదే పైకి ఇన్నర్ పెట్టుకుంటే eighty seven point forty two ఉన్నాయి. మనం ఇక్కడ మనం Trasfer చేసుకునే అవకాశం కూడా ఉంది. అండ్ అలా అది కాబట్టి మనం ఒకసారి క్లిక్ చేద్దాం. ఒక్కోసారి ఇక్కడ క్లిక్ చేసినప్పుడు ఎంత మనము ఒకటి రెండు పంపించుకోవడానికి రావట్లేదు. మ్యాక్స్ కొడితే మాత్రం వెళ్తుందండి. మ్యాక్స్ ఇప్పుడు నేను మ్యాక్స్ కొట్టేసేసా. ఇప్పుడు Trasfer అనే ఆప్షన్ పెట్టా. ఇక్కడ చూడొచ్చు మనము ఇగో ఇక్కడ eighty seven point forty two బయటికి వస్తున్నాయి. ఇక ఇక్కడ మనకు Trasfer నో ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసా, కన్ఫర్మ్ చేస్తున్నా. ఇప్పుడు మనకు ప్రాసెసింగ్ అవుతుంది. చూడండి, Trasfer సక్సెస్ఫుల్. మీరు చూసినట్టయితే ఎయిటీ సెవెన్ పాయింట్ ఇక్కడ కట్ అయిపోయి దాంట్లోకి వచ్చాయని చెప్పి చూ చూపిస్తుంది మనకి. ఇక్కడ మనం చూడొచ్చు, ఎక్కడ అంటే ఇగో ఇక్కడ మనకు ఇంతకు ముందుకు ఇక్కడ ఎంత ఉండే, ఎయిటీ సెవెన్ పాయింట్ చేంజ్ ఉండే, ఇక్కడ మనకు ఫోర్టీన్ పాయింట్ చేంజ్ ఉండే ఎంఎఫ్ఎస్ కింద. ఇక్కడ అక్కడ పెరిగిపోయింది. అంటే ఆ విత్ ఇన్ సెకండ్స్లో మారిపోతాయి అన్నమాట. ఇక్కడ మారిపోయినాయి. ఇప్పుడు ఒకవేళ ఇన్నర్ టు మనం ఇన్నర్ టు ఔటర్ చేసాం కదా, ఔటర్ టు ఇన్నర్ కూడా పెట్టుకుందాము. ఎంఎఫ్ఎస్ మీద క్లిక్ చేసాం, మళ్ళీ మ్యాక్స్ కొడుతున్నా. ఒక్క నిమిషం, ఇక్కడ వన్ నాట్ వన్ ఉన్నాయి కదా, మళ్ళీ మ్యాక్స్ కొడుతున్నా. మ్యాక్స్ కొట్టిన వెంబడే ఇక్కడ Trasfer అనే ఆప్షన్ వచ్చింది కదా, ఇక్కడ Trasfer అనే ఆప్షన్ మీద మనం క్లిక్ చేసాం. ఇక్కడ వన్ సెకండ్, ఇక్కడ రాలేదు. వాలెట్ బ్యాక్ వెళ్దాం ఒక్కసారి. Trasfer మీద కొట్టేసి ఎంఎఫ్ఎస్ మీద కొట్టేసి ఇక్కడ క్లిక్ చేసిన ఒక మళ్ళీ ఎయిటీ సెవెన్ అనేది కొట్టిన, కానీ ఇక్కడ చూపిస్తుంది చూడండి, మొత్తం వన్ నాట్ వన్ మొత్తం మ్యాక్స్ కొట్టేసేయమంటుంది. ఇప్పుడు మ్యాక్స్ కొట్టేసేసిన, Trasfer ఇగో ఇప్పుడు చూపిస్తుంది చూడండి. అక్కడికి వెళ్ళి ఇక్కడ కనెక్ట్, ఓకే. ఈ ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఉందో కనెక్ట్ కనెక్ట్ మీద కొట్టేసేస్తున్నా. ఓకే, కనెక్ట్ అయిపోయింది. ఇప్పుడు Trasfer. ఇప్పుడు ఇంత ముందుకు ఇన్నర్ ఇన్నర్ టు ఔటర్ వచ్చింది, ఇప్పుడు ఔటర్ టు ఇన్నర్ చేస్తున్నామండి మనం. ఇప్పుడు ప్రాసెసింగ్ అవుతుంది చూడండి, మనకి ఇక్కడ కట్ అయిపోయాయి. ఇక్కడ దీంట్లో కూడా వచ్చేసాయి ఎంఎఫ్ఎస్ అనేవి. ఈ సక్సెస్ఫుల్ అని వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఇవి ఇంటూ కొట్టేసేద్దాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, ఇంతకుముందుకు ఇక్కడ జీరో ఉండే, ఆ జీరో ఉండే ఇక్కడ వచ్చేసినాయి. ఇంతకుముందుకు ఇక్కడ ఉండే ఆ కాయిన్స్ అంటే ఔటర్ వ్యాలెట్లో ఉండే, ఔటర్ వ్యాలెట్కి వెళ్ళి ఇన్నర్ వ్యాలెట్కు, ఇన్నర్ వ్యాలెట్కి వెళ్ళి ఔటర్ వ్యాలెట్కు ఎలా మనం చేసామో ఆటోమేటిక్ చూసాము. ఇప్పుడు ఆ అవుట్ అంటే ఔటర్ బయట సైడ్ అంటే ఎక్కడ అంటే మన టెస్ట్ వ్యాలెట్ కావచ్చు అండ్ టోకెన్ ప్యాకెట్ కావచ్చు, అక్కడి నుంచి వెళ్ళి ఇంకొకరికి ఎలా పంపించాలనేది మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇక్కడికి వెళ్ళి మనం బయటకు వచ్చేద్దాం.
ఇగో ఇక్కడ బయటికి ఇక చూడండి, ఇక్కడ ఎంఎఫ్ఎస్ ఇక్కడ ఫోర్ అని ఉంది కదా, ఇక్కడ చూడొచ్చు. ఈ త్రిబుల్ ఫైవ్ అనేది ఇప్పుడు తీసుకుంటున్నాం రిసీవ్ అనేది దీంట్లో నుంచి వెళ్ళి. ఇప్పుడు రిసీవ్ కాపీ చేసుకుందాం. కాపీ అయిపోయింది. అంటే ఇంక వేరే వ్యాలెట్లో ఉన్నాయి, ఈ వ్యాలెట్లోకి ఎలా పంపించుకుందాం. ఇక్కడ దీంట్లో నుంచి అయితే కాపీ చేసుకున్నాం కదా, ఈ కాపీ చేసుకున్నాం. అండ్ నెక్స్ట్ దాంట్లోకి మనం వెళ్ళబోతున్నాం. అంటే ఇంకో వ్యాలెట్ ఉంది, అది మా ఫ్రెండ్ది, దాంట్లో నుంచి వెళ్ళి దీంట్లోకి ఎలా పంపించుకుందాం అనేది చూద్దాం. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ ఎంఎఫ్ఎస్ అనేది one point double two eight two ఉన్నది. దీన్ని మనం ఏదైతే వ్యాలెట్ ఉందో, ఏదైతే కాపీ చేసుకున్నామో ఆ అడ్రస్కు పంపించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ Trasfer అనే ఆప్షన్ నొక్కాను. ఇక్కడ Trasfer అండ్ ఆ అడ్రస్ మనం పేస్ట్ కాపీ చేసుకున్నాం కదా, ఇక్కడ పేస్ట్ చేశాను. ఇక్కడ మనం ఆల్ కొట్టేసేస్తున్నాను, మన దగ్గర ఎన్ని ఉన్నాయో అన్నీ. Trasfer పేమెంట్స్ కన్ఫర్మ్ అడుగుతుంది, కన్ఫర్మ్ చేసేస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు, మన దగ్గరికి వెళ్ళి కట్ అయిపోతే కన్ఫర్మ్ అవుతుంది. ఇప్పుడు ఆ వ్యాలెట్ ఒకవేళ వ్యాలెట్ ఇక్కడ చూసుకోవచ్చు, మనం దీంట్లోకి వెళ్ళి పంపించేసాం ఇంకో వ్యాలెట్కి. ఇక్కడ చూడండి, ఇక్కడ జీరో అయిపోయింది, ఇక్కడ జీరో అయిపోయింది. దీంట్లో చూసుకుందాం, దీంట్లోకి వచ్చాయా రాలేదా అని. M F S one point twenty three ఇగో ఇక్కడ వచ్చాయి చూడండి. మనం చూశారు కదా, అలా మనం డై అండ్ మ్యాటిక్లు ఎలా పంపించుకుంటామో అలా పంపించుకున్నట్టయితే ఆటోమేటిక్ అక్కడికి వెళ్ళి ఇక్కడ, ఇక్కడికి వెళ్ళి అక్కడ మనకు అవుతుంది. ఎవరికైనా పంపించుకోవచ్చు అనేది పాయింట్ ఆఫ్ వ్యూ అన్నమాట. ఎందుకంటే Trasfer అనే ఆప్షన్ మనకు వచ్చేసింది, ఎవరి నుంచి వెళ్ళి ఎవరికైనా పంపించుకోవచ్చు. అవుటర్ నుంచి ఇన్నర్కి, ఇన్నర్ నుంచి అవుటర్కి మనం Trasfer అనేది చేసుకోవచ్చు. బై మిస్టేక్ ఎవరికైనా కావాలి అంటే కూడా వాళ్ళ దగ్గర డైలు ఉన్నాయి కొనలేకపోతున్నారు అంటే మనం కొని కూడా Trasfer వాళ్ళ దానికి చేసుకోవచ్చు అనే ఈ ఆప్షన్ అనేది ఇప్పుడు వచ్చింది కాబట్టి మనం చేసుకోవచ్చు కూడా అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ. ఓకే, అందరికీ ఇంకా వేరే ఏదైనా కొత్త అప్డేట్స్ వచ్చినా మీకోసం ముందు తెలుసుకొని, ప్రయోగం అంటే నాకు నేను ప్రయోగం చేసి తెలుసుకొని మీకు అందజేసే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much. Yeah.